ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
ఈరోజు సౌత్ నియోజకవర్గంలో నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఈ నామినేషన్ ప్రక్రియకు అశేష జనవాహిని వచ్చినటువంటి విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. భరత్ శ్రీ భరత్ గారు ఎంపీ క్యాండిడేట్, అలాగే ఎలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్, అలాగే మా కందుల నాగరాజు గారు, అలాగే మా సీతారాం సుధాకర్ గారు, నాతో పాటు వచ్చినటువంటి మా కార్పొరేటర్లు, మా నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ విజయోత్సవ ర్యాలీ లాగా వచ్చి ఇంటికి ఒకరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినటువంటి Pawan Kalyan గారికి, అలాగే chandrababu నాయుడు గారికి, అలాగే బీజేపీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సౌత్ని విశాఖపట్నంలో మొట్టమొదటి గిఫ్ట్గా నేను ఇస్తానని చెప్పేసి వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా. అద్భుతమైన మెజార్టీ సాధించి గిఫ్ట్గా ఇస్తాను. నా మీద ఉన్న నమ్మకాన్ని ఎటువంటి వమ్ము చేయకుండా తప్పకుండా గెలిచి ఆయన గిఫ్ట్గా Pawan Kalyan గారికి ఇస్తానని తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు ఎంతగా ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ ఒకటే ప్రజల నినాదం, సైకో పరిపాలన పోవాలి, chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక మంచి ప్రభుత్వం రావాలి, Pawan Kalyan గారు, మోడీ గారి ఆశీస్సులతో అద్భుతమైన పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి. ముఖ్యంగా విశాఖపట్నంలో IT industry రావాలి, పోలవరం రావాలి, రోడ్లు బాగుపడాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతానికి యువత అందరికి కూడా ఎంప్లాయ్మెంట్ దొరకాలి, ఈ కాలుష్యాన్ని కాపా కాలుష్యం నుంచి సౌత్ను కాపాడాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పి హామీ ఇస్తూ నన్ను ఇంతగా ఆశీర్వదించే ప్రజలందరికీ పేరు పేరు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు నామినేషన్కి దక్షిణ నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన తెలుగుదేశం, Janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, విశాఖ నగరం ఎంతో ప్రశాంతమైన నగరం. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విశాఖ నగరం ఒక గంజాయి వనంగా, ఒక డ్రగ్స్ వనంగా తయారైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారి మార్గదర్శనంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత శ్రీ భరత్ గారు, మా ఏడుగురు శాసనసభ్యుల మీద తప్పకుండా ఉంది. రాగానే మొదటి కార్యక్రమం అదే, మరలా విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చెయ్యాలా. ఈ గంజాయి, డ్రగ్స్ వలన అనేక మంది యువత దానికి అలవాటు పడి కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి. కేవలం ఆ యువతని తప్పుద్రోవ పట్టించారు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అది మొదటి ప్రాధాన్యతగా తీసుకోవటం జరుగుతుంది. తప్పకుండా కూడా విశాఖ జిల్లాలో మేమందరం కూడా పార్లమెంట్ అభ్యర్థి భరత్ గౌడ్ గారితో పాటు ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులను తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరు సీట్లు ఇచ్చారో మీకు తెలుసు. భూ కబ్జాదారులకి, కోడిగుడ్డు మంత్రులకి, ఏ రౌడీజం చేసే వాళ్ళకి, ఒక్క క్యారెక్టర్ ఉన్న వ్యక్తికి ఎవరికి విశాఖలో ఏడు సీట్లు ఇవ్వలేదు. తప్పకుండా ప్రజలు గమనిస్తున్నారు. మేము తప్పకుండా కూడా IT పరిశ్రమ అభివృద్ధిలో కానీ, యువత ఉద్యోగ అవకాశాల్లో కానీ, విశాఖ నగర అభివృద్ధిలో కానీ, సోదరుడు వంశీ చెప్పినట్లు కాలుష్యం సౌత్లో తగ్గించవలసిన అవసరం ఉంది. అదే రకంగా విశాఖ నగరాన్ని మళ్ళీ ఈ గంజాయి డ్రగ్స్ నుంచి విముక్తి చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. సోదరుడు మరొక్కసారి సోదరుడు వంశీకృష్ణ గారికి మంచి మెజార్టీ ఇవ్వాలని సౌత్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.